నష్ట పరిష్కారం జరగాల.
గోడగా డబ్బులు ఇద్దారు వాళ్ళకి. కావాలా పాల ప్యాకెట్ కావాలా?
दूध प्याकेट है भाई सुन की
పాల ప్యాకెట్ కావాలి నీకు?
कौन है अभी?
ఒకటి ఇస్తాను.
3 4 గంటలు 3 గంటల కల్లా కారు కావాలి రా అంటుందంటే వాళ్ళు నిద్రపోయి.
ఇటు పోతే ఈ గోడ ఎందుకు పట్టిందంటే అదే అర్థం కావడం.
ఇటు పోయింది, ఇటు వచ్చింది, ఇటే వచ్చింది, ఇటే వచ్చింది కాబట్టి ఇవన్నీ పోయింది.
ఇటే ఎక్కిందంటవా? అదే
దాని మంది పాలు అన్ని ఎత్తుకోమైంది రావు దొంగలంజా కొడుకులు. మీ ఇంట్లో పెరుగు ప్యాకెట్ తీసుకున్నా కూడా కాదు.
కుంగిపోయినట్టుంది గోడ తగిలి. అంత గుంతలోంచి రాబట్టి కొంచెం స్లో అయింది.
మరి ఏడైతే చెట్లు బతుకుతాయా?
చెట్లు బతుకు ఇటు నుంచే వస్తుంది.
ఇల్లు గుద్దుకున్నా ఎట్లా ఇంట్లో రాలేదు, ఇంట్లో రాలేదు ఎట్లా?
అందరు కటింగ్ అది ఇద్దరులో ఎవరో ఒకరు ఉండాలి.
ఏంది ఇది? జంకపై పెడితే ఇక్కడ పాలాడు చూస్తా వచ్చి.
తగిలిన తర్వాత కలక వచ్చింది.
వాడు నిద్ర వచ్చినప్పుడు 10 నిమిషాలు పడుకొని మొహం కడుక్కుంటే
ఎక్కడైనా నిద్ర వచ్చినప్పుడు ఒక అరగంట ఎక్కడైనా కొనుక్కొని మొహం కడుక్కొని.
లేస్తే బాగుంటుంది.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
పెరగదు, పెరగలేదు.
3-4 గంటలు 3 గంటల కల్లా కారు కావాలరా అంటుందంటే వాళ్ళు నిద్రపోతే నిద్రపోయి.
ఇటు పోతే ఈ గోడ ఎందుకు పట్టిందంటే అదే అర్థం కాదన్నా.
ఇటు పోయింది, ఇటు వచ్చింది, ఇటే వచ్చింది, ఇటే వచ్చింది కాబట్టి ఇవన్నీ పోయినాయి.
ఇటే ఎక్కిందంటవా? అదే.
దాని మంది పాలు అన్ని ఎత్తుకోమైంది రావు దొంగలంజా కొడుకులు. మీ ఇంట్లో పెరుగు ప్యాకెట్ తీసుకున్నా కూడా
లేకపోతే ఇల్లు పాడైపోయేది.
అంత గుంతలో నుంచి రాబట్టి కొంచెం స్లో అయింది.
మరి ఏడైతే చెట్లు బతుకుతాయా?
చెట్లు బతుకు ఇటు నుంచే వస్తుంది.
ఇల్లు గుద్దుకుని ఎట్లా ఇంట్లో రాలేదు, ఇంట్లో రాలేదు ఎట్లా?
వెళ్ళారు అందరు కటింగ్. అది ఇద్దరిలో ఎవరో ఒకరు ఉండాలి.
ఏం తప్పేది?
జంకమై పెడితే పాలాడు. చూస్తా వచ్చి.